మన తండ్రి అయిన దేవునికి అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఎక్కువసేపు వద్దు, నేను పది నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. దయచేసి చెప్పిన కొంచెం సేపు అయినా శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. క్రిస్మస్ క్రిస్మస్ అనగానే మనకేం గుర్తొస్తుంది అంటే మరియమ్మ గారు, తర్వాత క్రీస్తు వారి పుట్టుక. అందుకే కొన్ని కొన్ని చోట్ల మరియమ్మ గారికి ఏం చేస్తుంటారు, ప్రత్యేకంగా ప్రార్థనలు చేయడం అలా జరుగుతుంది. పిరంగపూర్లో కూడా డిసెంబర్ ఇరవై ఐదు రాగానే ఏం చేస్తారు, పెద్ద పండగ చేస్తారు. ఎవరికి చేస్తారు అంటే మరియమ్మ గారికి చేస్తారు. ఎందుకు మరియమ్మ గారికి చేస్తారు అంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావడానికి కారణం ఎవరు, ఎవరి ద్వారా వచ్చారు అంటే మరియమ్మ గారి ద్వారా వచ్చారు. కాబట్టి మరియమ్మ గారికి ఏం చేస్తుంటారు, ప్రార్థనలు ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. ఒక దేవుడు ఒక మనిషి గర్భాన పుట్టడం సామాన్యమైన విషయం అండి కాదు. మరి మరియమ్మ గారు ఎంత ధన్యురాలై ఉంటే యేసుక్రీస్తు వారిని గర్భాన ధరించింది. ఇలాంటి అవకాశం మనకు వస్తే మనం ఏమనుకుంటాం, అబ్బా ఎంత అదృష్టవంతులో కదా అని అనుకుంటాం. యేసుక్రీస్తు వారు అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్క స్త్రీ ఏమనుకుంటది, యేసుక్రీస్తు వారు నా గర్భాన పుడితే బాగుండు అనిపిస్తుంది. కానీ ఆ ఊహే మనకేం చేయదు, అవకాశం లేదు కదా అని అనుకుంటాం. ఒకవేళ యేసుక్రీస్తు వారు మన గర్భాన పుడితే మనం అంగీకరిస్తామా? అంగీకరిస్తాం. అలాగే బైబిల్లో కూడా ఒక స్త్రీ కనిపించింది. యేసుక్రీస్తు వారిని చూసి, యేసుక్రీస్తు వారి ప్రవర్తన చూసి, యేసుక్రీస్తు వారు నీతిమంతుడు కదా, అలాంటి నీతిమంతుడు చూసి ఏమనిపించిందంటే అలాంటి నీతిమంతుడు నా గర్భాన్ని కూడా పుడితే బాగుండు అని అనిపించి యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి ఒక మాట అంటది. ఆ మాట మన అందరికి తెలిసిందే, అదొక్కటే చదువుకుందాం. లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. యేసుక్రీస్తు వారి దగ్గరికి ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను.
ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ధన్యులని చెప్పెను.
యేసుక్రీస్తు వారితో ఈ స్త్రీ ఏమందమ్మా, అయ్యా నువ్వు తాగిన పాలు మీ అమ్మ ఎంత గొప్పదో, నీలాంటి నీతిమంతుణ్ణి గర్భాన ధరించింది అన్నప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, అవునులే గాని నా మాట విని దాని ప్రకారం నడుచుకుంటే ధన్యులా మరి ధన్యులా అంటే మరి ధన్యులు.
మరి ధన్యులు.
ఎందుకు అంటే యేసుక్రీస్తు వారిని మరియమ్మ గారు ఎన్ని నెలలు మోసిందమ్మా? తొమ్మిది నెలలు లేదా పది నెలలు. కానీ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఆయన బాప్తీసం తీసుకొని ఆయన మాటలు మన హృదయంలో పెట్టుకుంటే యేసుక్రీస్తు వారిని ఎన్ని సంవత్సరాలు మోయొచ్చు? తొమ్మిది నెలల పది నెలల? జీవితాంతం విశ్వాసంగా ఉన్నంత కాలం యేసుక్రీస్తు వారిని ఏం చేయొచ్చు? హృదయంలో మోయొచ్చు. మరి యేసుక్రీస్తు వారిని హృదయంలో మోయాలి అంటే సామాన్యమైన విషయమా? అలాంటి అవకాశం ఊరకనే వస్తుందా? ఊరకనే రాదు. అందుకే ఏమన్నాడు, నా మాట విని నా మాట ప్రకారం జరిగిస్తే మీరు మరి ధన్యులు. ఇంతకీ ఏంటి ఆ మాట? యేసుక్రీస్తు వారు ఏ మాట చెప్పారు అంటే బైబిల్ మొత్తంలో కూడా మనం చూస్తే రెండే రెండు మాటలు ఎక్కువగా హైలైట్ అయి ఉంటాయి. ఏంటి?
సత్క్రియలు చేయుచు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. బైబిల్ మొత్తం మీద కూడా ఇంతకు మించిన ఇంతకు మించిన గొప్ప మాట లేదంట, ఇంతకు మించిన గొప్ప మాట లేదంట. మరి యేసుక్రీస్తు వారిని మన హృదయంలో ధరించాలి అంటే, లేదంటే మనం కూడా హృదయంలో గర్భంలో ధరించాలంటే మనం ఏం చేయాలంట? ఆయన చెప్పిన ప్రతి మాటని వినాలంట. అందుకే ఆ మాట విని బైబిల్లో ఒక స్త్రీ కూడా యేసుక్రీస్తు వారిని ఏం చేసింది? గర్భాన కాదు కానీ గర్భంలో అయితే తొమ్మిది పది నెలలు మాత్రమే ధరించవచ్చు. అదే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట విని నా హృదయంలో ధరించుకుంటే నా జీవితాంతం ఏం చేయొచ్చు? క్రీస్తును మోయొచ్చు అని ఆ మాట విని ఏం చేసిందో తెలుసా? తబితా గారు, సమయం ఎక్కువ లేదు కాబట్టి చదివించను చెప్తాను. తబితా గారు బైబిల్లో మనందరూ తెలిసిన స్త్రీ. ఆమె ఏం చేస్తూ ఉంటది అంటే యేసుక్రీస్తు వారి మాట అన్నాడు కదా, సత్క్రియలు చేయండి, నిన్ను వాళ్ళే నీ పొరుగు వారిని ప్రేమిస్తే నేను మీ హృదయంలో పుడతాను అన్నాడు కదా. ఆ మాట కోసం యేసుక్రీస్తు వారిని తన హృదయంలో పుట్టించడం కోసం ఏం చేసిందో తెలుసా? బహు సత్క్రియలు ధర్మ కార్యాలు చేస్తూ వచ్చిందంట. ఎవరమ్మా? ఒక స్త్రీ.
మరియు యొప్పేలో తబితాను ఒక శిష్యురాలు ఉండెను.
మరియు యొప్పేలో తబితా ఒక శిష్యురాలు ఉండెను.
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసి ఉండెను. ఎలా చేసిందంటమ్మా? బహుగా చేసి ఉండెను. ఎందుకు బహుగా చేసింది అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడ జన్మించాలి? నా హృదయంలో జన్మించాలని సత్క్రియలు బహుగా చేసి ఉందంట. ఎవరికి చేసింది? శరీర సంబంధులుగా, లేదంటే అక్కా చెల్లెలుగా, లేదంటే తల్లిదండ్రులుగా? మనము ఒక చెల్లికి లేదంటే మన అక్కకు సహాయం చేస్తే ఏమంటాం? గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఆమె ఎవరికి సహాయం చేయలేదు? శరీర సంబంధులు సహాయం చేయలేదు. కానీ నేను చేసిన సత్క్రియ దేవుని ఎదుటకు వెళ్ళాలంటే ఎవరికి సహాయం చేయాలి? తిని మర్చిపోయే శరీర సంబంధులకు చేయాలా? లేదంటే నేను చేసిన సత్క్రియ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎవరికి చేయాలి అనుకుంది? ఎవరికి చేసిందంటే సంఘంలో ఉన్న సభ్యులకి, దేవుని పిల్లలకి చేసింది. దేవుని పిల్లలకి ఎందుకు చేసింది అంటే దేవుని పిల్లలకు చేసిన ప్రతి అవసరం ఎక్కడికి వెళ్ళింది? దేవుని దగ్గరికి వెళ్ళింది. అందుకే ఏం చేసింది అంటే తను మిషన్ కుడతా ఉంటుంది తబితా గారు. అయితే సంఘంలో పేదవాళ్ళు ఉంటారు కదా, ఆ పేదవాళ్ళకి ఏం చేస్తూ ఉండేదంట? తను బట్టలు కుట్టి ఇస్తూ ఉండేదంట. సంఘంలో విధవరాండ్రు ఉంటారు, ఏం చేసేదంట? నాకు వచ్చేదే కొంచెం సంపాదన, నేను ఏం చేస్తానని అనుకోలేదంట. ఉన్నంతకాలం ఏం చేసింది? కొంచెం కాదు, బహుగా సత్క్రియలు చేస్తూ యేసుక్రీస్తు వారిని ఎక్కడ జన్మించుకుంది? తన హృదయంలో జన్మించుకుంది. మరి అందుకే యేసుక్రీస్తు వారు అక్కడ ఏమన్నారు? అవును కానీ నా మాట విని నా మాట ప్రకారం జన్మిస్తే మీరు మరి ధన్యులమ్మా. తబితా గారు ధన్యురాలు అయ్యారా? ఎప్పుడు ధన్యురాలు అయిందో తెలుసా? సత్క్రియలన్నీ చేసినప్పుడు. ఆమె చనిపోతే సంఘం అంతా ఏం చేసిందో తెలుసా? ఆమె దగ్గరకు వచ్చి ఆ అంగీలను చూపిస్తూ విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు
విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలును వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచెను నిలిచెను.
అతని ఎదుట నిలిచెనబ్బా. చూసారా, ఆమె చేసిన సత్క్రియకి ఏమొచ్చింది? ఘనత వచ్చిందా? మహిమ వచ్చిందా? అదే శరీర సంబంధులకు చేస్తుంటే, అదే ఉన్న వాళ్ళకు చేస్తుంటే ఏం చేసేవాళ్ళు చనిపోయినప్పుడు?
మర్చిపో.
ఆ ఎప్పుడు పడేస్తారు అని అడిగేవాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేశారు తెలుసా? తీసుకెళ్లి, వామ్మో మాకు ఇంత మేలు చేసిన ఈమె బయట పండేయాలా, బాక్స్ లో పండేయాలా, వద్దు వద్దు అనుకొని ఎవరైనా చనిపోయిన మనిషిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మంచం మీద నుంచి తీసుకొచ్చి బయట వేస్తారు. కానీ ఏమైనా చేశారు? చనిపోయిన ఆమె ఇంట్లో నుంచి మేడ గదికి తీసుకెళ్లి చక్కగా కడిగి పడుకోబెట్టారంట. ఏ ప్రేమమ్మ ఇది? దేవుని ప్రేమ. దేవుణ్ణి హృదయంలో జన్మించుకుంది కాబట్టి ఆమెకేం దక్కింది? ఘనత దక్కింది. ఈ రోజు మనందరం ఆమె గురించి ఏం చెప్పుకుంటున్నాం? ఆ క్రీస్తు మోసిన ఆ భాగ్యం దక్కింది ఆమెకి. అవునా? యేసుక్రీస్తు వారిని ఎంతకాలం మోసింది? జీవితాంతం మోసింది. ఇప్పటికీ మోస్తుంది. నా గురించి మనం ఏం చేసుకుంటున్నాం? చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకుంటున్నాం. మరి ఇప్పుడు మనకి యేసుక్రీస్తు వారిని మొయ్యాలన్న ఆశ ఉందా? యేసుక్రీస్తు వారిని హృదయంలో మొయ్యాలి అన్న ఆలోచన మనందరికీ ఉందా? ఇంత అవకాశం ఎవరికైనా ఉంటుందా? ఎవరికి ఉండదు. ఎందుకంటే ఏమన్నా ఎదుటి వాళ్ళని చూస్తున్నప్పుడు ఒక ఆయన మంచిగా లేదంటే ఎదుటి వారి పిల్లగాడు మంచిగా తల్లిదండ్రులు మాట్లాంటే ఏమంటాం? అబ్బా నువ్వు నా కొడుకు అయి పుడితే బాగుండురా, లేదంటే వచ్చే జన్మలో నువ్వేం చెయ్యి, నాకు కుమారుడు పుడితే ఎంత బాగుండిద్దో అని అనుకుంటాం. కానీ మనిషిలా కాదు, సాక్షాత్తు దేవుడు ఎక్కడ పుడతా అంటున్నాడు? మీ హృదయంలో పుడతాడు అంటున్నాడు. ఎప్పుడు పుడతాడు అంటే ఆయన మాట విన్నప్పుడు మన హృదయంలో పుడతాడు. కాబట్టి దేవుడు చెప్పిన ప్రతి మాటని విని మనం కూడా ఏమవుదాం? యేసుక్రీస్తు వారికి తల్లిని తండ్రిని అవుదాం అన్నమాట. ఆ అలా ఉంటే మనం కూడా యేసుక్రీస్తు వారికి తల్లి అవ్వచ్చు. కాబట్టి ఇప్పటి వరకు శ్రద్ధగా ఉన్న మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ.